Praise the Lord. ఈరోజు వాక్య భాగంలోకి వెళ్దాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ దినాన నీ బాధలో నీవు ఎవరి దగ్గర కన్నీరు కారుస్తున్నావు? మనుషులతో నీ బాధను నువ్వు పంచుకుంటున్నావా? మనుషుల వద్ద నీవు నీ దుఃఖాన్ని పంచుకుంటే వారు నిన్ను లోకు కట్టచ్చు. కొందరు నీ దుఃఖాన్ని చూసి ఆనందించొచ్చు, కొందరు హేళన చేయొచ్చు, మరికొందరు నీకు కొన్ని మాటలు చెప్పి ఆ క్షణం నిన్ను ధైర్యపరచొచ్చు. కానీ నీ బాధకు సరి అయిన పరిష్కారము లేదా నీకు కలిగిన బాధ నుండి నిన్ను బయటకు తీసుకురాలేరు. అదే నీవు దేవుని సన్నిధిలో దుఃఖపడినట్లయితే ఆయన నిన్ను ధన్యుడిగా, ధన్యురాలిగా ఎంచుతాడు. నీ బాధకు శాశ్వతమైన పరిష్కారాన్ని ఇస్తారు. ధన్యులన్న పదానికి అర్థం ఏంటంటే దీవింపబడిన వారు అని. ఇహలోక సంబంధంగా మనం ఆశీర్వదింపబడిన వారిని ఎవరిని అంటామంటే మంచి పలుకుబడి ఉన్నవారిని, ఒక గొప్ప స్థాయిలో ఉన్నవారిని, అలాగే ఇహలోక సంబంధిత భోగభాగ్యాలు కలిగి ఉన్నవారిని దీవింపబడినవారు లేదా ఆశీర్వదింపబడినవారు అని అంటాము. అయితే దేవుడు మాత్రం ఆయన సన్నిధిని చేరి దుఃఖపడు వారిని ధన్యులుగా ఎంచుతాడంట. అలాగే ఆయన వారిని ధన్యులుగా మాత్రమే ఎంచక వారిని ఓదార్చువాడు. నిన్ను ధన్యుడిగా, ధన్యురాలుగా ఎంచి నిన్ను ఓదార్చే నీ దేవుని సన్నిధికి ఈ దినమే నువ్వు వచ్చినట్లయితే ఆయన నీ గాయములను కట్టువాడు, కృంగి ఉన్న నిన్ను లేవనెత్తువాడు, నీ దుఃఖమునకు ప్రతిగా ఆనందాన్నిచ్చువాడు. ఆయన నీ బాధకు, ఆవేదనకు కారణమైన ప్రతి పరిస్థితిని తిరగరాసే దేవుడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.